పెట్టుకోలే కదా మీరు అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చింది ఆఫీసర్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు సచివాలయం నుంచి వచ్చిన అధికారులు దీని అందరినీ పిలిస్తే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి కదా సో నిన్నటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అది హైదరాబాద్ లో లేదు అమరావతిలో ఇచ్చినట్టుంది ఆ పీపీటీ చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇది తెలంగాణ ప్రభుత్వం తయారు చేసిందా లేక చంద్రబాబు నాయుడు గారు తయారు చేసి అమరావతికి వెళ్లి పంపిండా అనేటువంటి అనుమానం మాత్రం ఎవరికైనా కలుగుతుంది ఇలా బనక చర్యలను ఆపాలనే చిత్తశుద్ధి మీకుంటే మీరు చూపాల్సింది ఏంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి రాసిన లేఖలు జలవనరుల శాఖకు రాసిన లేఖలు బనక ఆయన ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడో చూపించాలి ఆ చూపించిందా మీరు దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు చంద్రబాబు గారు బనకచర్ల మీద కేంద్రానికి రాసిన లేఖలు కానీ ఆయన మాట్లాడిన మాటలు కానీ నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎక్కడ నువ్వు చూపలేదు దానికి స్థానం దొరకలేదు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని దిండి ఎత్తిపోతల పథకాన్ని తొమ్మిళ్ల లిఫ్టును భక్తరామదాస్ లిఫ్టును ఎన్నో తెలంగాణ ప్రాజెక్టులను నేను అడ్డుకున్నాడు దానికి ఎందుకు నీ పీపీటీలో చూపించలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన తెలంగాణ ప్రయోజనాన్ని ఎలా దెబ్బగొట్టిందో ఒక్క ముక్కనన్న చూపించినవా నేను నన్ను అంటే బనకచెర్లు కట్టే బాబేమో రేవంత్ రెడ్డికి బంగారమో లెక్క కనబడుతుండ్రు బనకచెర్లను ఆపాలని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏమో ఈయనకు సచిన పాము లెక్క కనబడుతుంది మరి పామే అయితే ఎందుకు కలలు కూడా బీఆర్ఎస్ పార్టీని కలవరిస్తున్నావు అసలు నువ్వు ఉపన్యాసం ఇస్తే కేసీఆర్ పేరెత్తకుండా బీఆర్ఎస్ గురించి మాట్లాడకుండా ఎనడన్నా ఒక ఉపన్యాసం మాట్లాడతావా నువ్వు అసలు నీకు నిద్ర లేపితే కూడా బీఆర్ఎస్ అధికొస్తుంది గులాబీ జెండా కనబడుతుంది నీకు ఇప్పుడు నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో పదకొండున్నర సంవత్సరాల నుంచి ఇలా అధికారంలో దూరంగా ఉంది అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది ఈ దేశంలో అనేక శాసనసభల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేదు మరి ఇలా కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు అంత మాత్రాన్ని నీ కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా నేను అడుగుతా ఉన్నా నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే నీ అధ్యక్షతన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లంతయింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా ఈ చచ్చిన పాము లాంటి చవకబారు ముచ్చట్లు మాకు చెప్పకు నీ రాహుల్ గాంధీకి చెప్పుకో చెప్పుకునేది ఉంటే ఈ అతి తెలివితేటలు అవసరం లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు నువ్వు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ సొంత జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గెలిచింది గెలవలేదా మొన్న అహంకారంతో మాట్లాడితే ప్రజలు నిన్ను అత్త పాతాల లోకానికి ఒక బిడ్డ జాగ్రత్త హెచ్చరిస్తా ఉన్నా నేను నీకు బేసిన్ల గురించి మినిమం అవగాహన లేదు దేవాదాలు ఏ బేసిన్లో ఉందంటావు బంకచర్ల యాడు ఉందంటావు బాసన్ల గురించి తెలిసినంత ఈజీ కాదు బేసిన్ల గురించి తెలుసుకోవడం కనీస అవగాహన లేకుండా మాట్లాడి ఈ రాష్ట్రం పరువు తీస్తూ ఉన్నావు నువ్వు ఇవాళ సామెత ఉంటా చూడు భయం లేని కోడట బజార్లో గుడ్డు పెట్టిందట నీ తీరు కూడా గట్లే ఉంది ఈ కేసీఆర్ను ప్రశ్నిస్తారట బంకచర్ల మీద ఈ బొంకుడు రాజకీయాలు బంధు పెట్టు రేవంత్ రెడ్డి గారు నాడు బాబు కోసం బ్యాగులు మోసి బ్యాగ్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నావు నేడు అదే బాబు కోసం బంకచెర్ల కోసం బొంకుమ్యాన్గా మారిపోయినావు నువ్వు బొంకుతా ఉన్నావు అన్ని నిజాలు మాట్లాడతలేవు నువ్వు నువ్వే చెప్పినావు అయినా ఏం చెప్పినావు నువ్వు నా స్కూల్ బీజేపీ నా కాలేజ్ తెలుగుదేశం నేను ఉద్యోగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీలో అని నువ్వే చాలా సార్లు చెప్పినావు మిస్టర్ రేవంత్ రెడ్డి ఎలా నువ్వు టెక్నికల్గా కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ నీ హృదయం అంతా కూడా ఇంకా అక్కడనే ఉన్నదని వాళ్ళు అర్థమవుతా ఉంది రాష్ట్ర ప్రజలకు ఎందుకంటే నీ స్కూలింగు కాలేజీ జ్ఞాపకాలు నేను ఇచ్చిపెడతలేవు ఇంకా నీ మనసు అంతా అక్కడనే కొట్టుకుంటున్నది ఎందుకంటే నీ ఆచరణలోనే కనబడుతుంది నేను చెప్పాల్సిన అవసరం లేదు పోయినసారి కృష్ణా జిల్లాల్లో అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రాకు ఎక్కువ ఇచ్చినటువంటి తీరు కానీ ఇలా గోదావరి బనకచర్లకు నువ్వు తలుపులు తెలిసిన తీరు కానీ ఏమర్థమవుతుంది నీ స్కూల్ ఏజ్లో కాలేజ్ ఏజ్లో ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారితోనూ తెలుగుదేశం పార్టీతో ఉన్న నీ అనుబంధాలు ఇంకా నువ్వు మర్చిపోలేకపోతున్నావు ఇవాళ స్పష్టంగా నేను ఆధారాలతో సహా చెప్పదలుచుకున్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రజాభవన్కు పిలిచింది ఈ మధ్యలో పోయిన సంవత్సరం మీ అందరికీ తెలుసు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్కు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాడు ఆహ్వానించిన తర్వాత ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచెర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది ఎందుకంటే జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి ఆ తర్వాత ఏమైంది జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసిండు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జిల్ది నచ్చిండు ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది బెజవాడ బజ్జిల్దిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచెర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిడు ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదిక